ఏలూరు నగరంలోని ఆదివారపేటలో వేంచేస్తున్న శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిర పంచమ వార్షికోత్సవ మహోత్సవాలు ఆలయ వ్యవస్థాపకులు ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు సోమవారం ఉదయం పది గంటలకు మాల ధరించిన భక్తులచే భిక్షాటన కార్యక్రమం జరిగింది. అనంతరం వేలాది మంది భక్తులకు షిరిడి సాయిబాబా వారి అన్న ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమాల్లో వందలాది మంది భక్తులు పాల్గొని సాయిబాబా కృపకు పాత్రులయ్యారు.
సాయి జయ జయ సాయి జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ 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 సాయి ఓం ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ
సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్.
ఐదు ఇళ్లలో భిక్షను అడిగిన షిరిడి బాబా సాయి ద్వారకమాయి సాయి. బాబాకి భిక్ష వేయండి అమ్మా. సాయి అమ్మా భవతి భిక్షాందేహి. బాబా మీకు దర్శనం అంటే హృదయపూర్వకంగా మీకు మనసులో ఎంత ఉంటే అంత ఆయనకి భిక్ష అంటే అమ్మ మనసులో ఆ వసతి అంటే ప్రజలంటే మీ మనసులో ఎంతంటే ఇంట్లోనే ఎంతైతే ఒకటో మనసులో ఎలా ఉందనుకోండి ఎవరో మన పాపములను కోరిన సాయి సబకా మాలిక్ ఏ అందరి దైవం ఒక్కడే శాందేహి అన్నా భవతి భిక్షాందేహి భిక్ష వేయండి. భవతి అన్నా భవతి భవతి భిక్షాందేహి. వారు సేకరించారు. ఇంట్లో ఇప్పుడు అలా వస్త్రాలు చేస్తారు. బాబాకి భిక్ష వేసి పోయడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. సాయి షిరిడి బాబా భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి. అమ్మా, బాబాకి భిక్ష ఏంటమ్మా, మన పాపాలన్నీ కూడా ఆ భిక్ష రూపంలో స్వీకరించడానికి ఆ సాయినాథుడే స్వయంగా మన గృహాల ముందు భిక్ష స్వీకరించడానికి వస్తున్నారు. అందరి దైవం ఒక్కడే, అందరి సాయి కాశీ విశ్వనాథుడే. భిక్ష ఏంటమ్మా, భవతి భిక్షాందేహి అన్నపూర్ణ సమానుడు. ఆ భావనతోటి ఆ కాశీ విశ్వేశ్వరుడే భిక్షాందేహి భవతి భిక్షాందేహి
గురు బాబా సాయి సాయి షిరిడి బాబా సాయి. జగతికి అల్లా మూలమని అల్లాకు తను సాయినాథ్ మహారాజ్ కి భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి.
భవతి భిక్షాందేహి భవతి.
అమ్మ ఒక గ్లాస్, సారీ.